ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, rationcard ఉన్నవారికి అదిరిపోయే శుభవార్త ప్రకటించిన ప్రభుత్వం. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఇచ్చేటటువంటి ఇందిరమ్మ చీరలలో చాలా పుకార్లు అయితే వెళ్ళాయి. కేవలం మహిళా సంఘాలకు మాత్రమే ఇందిరమ్మ చీరలు ఇస్తారని ఒక ప్రచార గహనాలు అయితే ఎక్కువగా వచ్చాయి. కానీ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఈరోజు జరిగిన చీరల పంపిణీ కార్యక్రమంలో కీలక విషయాలు వెల్లడించడం జరిగింది. రేషన్ కార్డుని చూసి 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క మహిళా సోదరి సోదరీమణులకు చీరల పంపిణీ కార్యక్రమం చేయాలని మహిళా సంఘాలకు పిలుపునివ్వడం అయితే జరిగింది. అయితే మహిళా సంఘాల వారు బొట్టు పెట్టి మరీ చీరలు ఇవ్వాలని సూచించడం జరిగింది. అయితే ఇటీవల కాలంలో మన కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొని వస్తున్న ప్రతి ఒక్క నిర్ణయాలు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బలోపేతం చేయడంలో కీలకంగా పనిచేస్తున్నాయని చెప్పడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇప్పటికే గ్రామాలలో 65 లక్షల చీరలు, అదేవిధంగా పట్టణాలలో 35 లక్షల చీరలను కలుపుకొని 1 కోటి చీరలను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 1,15,00,000 మంది మహిళా సోదరి సోదరీమణులకు అందించాలని రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ప్రణాళికలను రూపొందిస్తుంది.